30 నవంబర్ 2025. ఈరోజు వజ్రయోగం వేళ సింహం సహా ఈ రాసులకు రెట్టింపు ప్రయోజనాలు. ఈరోజు నవంబర్ 30, 2025 వజ్రయోగం ప్రభావంతో కొన్ని రాసుల రాత తప్పకుండా మారబోతోంది. సింహం, వృషభం, మీనరాశివారికి ఈరోజు అదృష్టం ఏ స్థాయిలో ఉందో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి. మీకు శివుడి అంటే ఇష్టమైతే ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి. శ్రీ శ్రీ ఆదివారాహి జ్యోతిష్యపీఠం, పండిట్ గురుజీ శేషాద్రి భైరవేశ్వర గారు. మీరు ఎక్కడ ఉన్నా ఫోన్ ద్వారా ముఖాంతరం శాశ్వత పరిష్కారం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమ సంబంధం, కుటుంబ లేదా కోర్టు సమస్యలు, ఏ సమస్య అయినా గురుజీ గారి దైవిక దర్శనంతో పరిష్కారం. స్త్రీ పురుష వశీకరణం కూడా 100%. జీవితంలో అన్ని ప్రయత్నాలు విఫలమైతే చివరి ఆశ శేషాద్రి భైరవేశ్వర గారిని సంప్రదించండి. Phone number 7773226830. సింహరాశి. సింహరాశివారికి ఈరోజు ఆర్థికంగా మంచి సంకేతాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగంలో ఉన్నవారికి అదనపు బాధ్యతలు వచ్చినా వాటి వల్ల పేరు, గుర్తింపు పెరుగుతుంది. వ్యాపారంలో కొత్త అవకాశాలు తలుపు తట్టే సూచనలు ఉన్నాయి. కుటుంబంలో ఆనందంగా గడిపే అవకాశముంది. పరిహారం: వినాయకుడికి లడ్డూ సమర్పిస్తే విజయమార్గం మరింత బలపడుతుంది. వృషభరాశి. వృషభరాశివారికి ఈరోజు అదృష్టం అగ్రస్థానంలో ఉంది. ఉద్యోగంలో ప్రమోషన్ లేదా గొప్ప వార్త వినే అవకాశముంది. వ్యాపారంలో అనుకోని లాభాలు కలిసివస్తాయి. మనసుకు ప్రశాంతతతో పాటు కుటుంబంలో సంతోషం కనిపిస్తోంది. పరిహారం: తులసికి దీపం వెలిగిస్తే అదృష్టం రెట్టింపు అవుతుంది. మీనరాశి. మీనరాశివారికి ఆరోగ్యం ఈరోజు బాగుంటుంది. కానీ కుటుంబ వివాదాలు కొద్దిగా మనసును కలవరపెట్టచ్చు. వ్యాపారంలో జాగ్రత్త అవసరం. ఆర్థిక విషయంలో సంయమనం పాటించాలి. అవసరమైన ప్రయాణాలు ఉండే సూచనలు ఉన్నాయి. పరిహారం: బియ్యం దానం చేస్తే కష్టాలు తక్కువవుతాయి. ఈరోజు మీ రాశి ఫలితం ఎలా అనిపించింది? కింద కామెంట్లో మీ రాశి పేరు రాయండి. రోజువారీ రాశి ఫలితాల కోసం ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని షేర్ చేయడం మర్చిపోవద్దు.